ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన కర్నూలు జిల్లా కప్పట్రాళ్ల గ్రామ ఫ్యాక్షన్ గొడవల్లో పదకొండు మంది మృతికి కారణమంటూ జీవిత ఖైదు పడిన దోషులను నిర్దోషులుగా ప్రకటిస్తూ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఆదోని కోర్టు విధించిన జీవిత కారాగార శిక్షను రద్దు చేసింది. హైకోర్టు న్యాయమూర్తులు justice K Suresh Reddy, justice B V L N చక్రవర్తితో కూడిన ధర్మాసనం తీర్పు ఇచ్చింది. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాళ్ల గ్రామానికి చెందిన పాలెగారి వెంకటప్ప నాయుడు, మాదాపురం మద్దిలేటి నాయుడు కుటుంబాల మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉండేవి. రెండు వేల ఎనిమిది మే పదిహేడున వెంకటప్ప నాయుడు మరో పది మందిని వాహనాలతో ఢీకొట్టి బాంబులు విసిరి వేట కొడవళ్లతో అత్యంత దారుణంగా హత్య చేశారనే ఆరోపణలతో మద్దిలేటి నాయుడు మరికొందరిపై దేవనకొండ పోలీసులు కేసు నమోదు చేశారు. హత్యా నేరం కింద నిరూపణ కావడంతో కర్నూలు జిల్లా ఆదోని రెండో అదనపు జిల్లా సెషన్స్ కోర్టు పదిహేడు మందికి కఠిన జీవిత కారాగార శిక్ష విధిస్తూ రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదిన తీర్పు ఇచ్చింది. వివిధ సెక్షన్ల కింద మరికొందరిని దోషులుగా ప్రకటించింది. ఆదోని కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దోషులు అప్పట్లో హైకోర్టులో అప్పీళ్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన ధర్మాసనం అప్పీలుదారులను నిర్దోషులుగా ప్రకటిస్తూ తీర్పు ఇచ్చింది.